ఒకప్పుడు ఈ లోకం నిన్ను రత్నమాల అని పిలుచుకునేది.
నేనా రత్నమాల?
హా, బలి మహారాజు పుత్రిక రత్నమాల. బలి అంటే దైత్యుల మహారాజు, శక్తి సంపన్నుడు, నాకు పరమ భక్తుడు. దైత్య గురువు శుక్రాచార్యుడి సహాయంతో తను అమరుడయ్యాడు. భూమికి స్వర్గానికి సామ్రాట్టుగా రూపొందాడు. యజ్ఞం చేసిన తరువాత తను యాచకులకు కానుకలివ్వసాగాడు. అప్పుడు నేను పేద వటువు అవతారం ధరించాను, వామన అవతారం. రత్నమాల రూపంలో నన్ను చూడగానే ఆ బాలుడి అవతారం చూసి నీలో నీ మాతృహృదయం ఉప్పొంగింది. నీ మనసులో వాత్సల్యం కలిగింది.
నా కోరిక ఒక్కటే, నిన్ను పుత్రుడిగా పొందడం, నా ఒడిలో ఆడించడం, నా పాలు ఇవ్వడం.
అప్పుడు నేను నీకు వరం ప్రసాదించాను, నీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది అని.